వారాహి అడ్డా దగ్గర మా మాల్గుడి సీనియర్సు ఒక్కరొక్కరుగా చేరుతున్నారు. ఏదో హడావిడి ఉన్నట్టుంది, చూద్దాం రండి. మా సీనియర్లలో ఒకరైన రాష్ట్ర ప్రభుత్వ అవార్డు గ్రహీత అయిన శ్రీ ఈమంది బైరాగి మాస్టారు వారి అమ్మాయి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి ప్రసన్న, సౌభాగ్యవతి అంటే మ్యారీడ్ అన్నమాట. ఈ మధ్య జరిగిన డిఎస్సి ఎగ్జామ్లో మంచి మార్కులు తెచ్చుకొని స్కూల్ అసిస్టెంట్గా ఉద్యోగం సాధించారు. ఆ పుత్రికోత్సాహాన్ని పుత్రికా ఉత్సాహాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి వారు మన మిత్రులందరికీ వారాహిలో పార్టీ ఇచ్చారు. ప్రసన్నను మా సీనియర్స్ అందరూ ఆశీర్వదించారు. పార్టీలో మా సీనియర్స్ చేసిన హడావిడి చూద్దాం రండి.
అక్కడ రూమ్ ఇచ్చినట్లేదు ఈసారి మనకి.
సార్ మా గ్రూప్
కింగ్ అందరూ ఒకటే.
కాదు
అది మీరు రోజు యాబ్సెంటే మరి.
తీయండి తీయండి.
బాగా రామూర్తి మాస్టర్ ఇప్పుడే వచ్చారు.
ఆయన యంగ్ అండి, యంగ్ అండి, యంగ్ బాయ్.
వాళ్ళిద్దరు చూడు పక్క పక్కన నిలబడ్డారు కింగుల్లాగా. రైట్, పదండి తినేద్దాం. ఇంకేంది
చెప్పండి బాబు. ఉల్లి ఉల్లి రవ్వ చెప్పాను.
చూసుకుందాం మరి. ఇంకా వేస్టేజ్ చేస్తున్నారు ఎవరో, వాళ్ళది వాళ్ళకి పెనాల్టీ పడుతుంది, అది కూడా తీస్తున్నాను.
ఏ ఊరు లలిత ఇది
మీరు ఆ బ్లెస్సింగ్స్ చెప్పండి ఆ అమ్మాయికి మరి.
చెప్తే అతనికి వెళ్ళిపోతాయి.
ఇంకా ఆ అమ్మాయి పేరు కూడా నాకు తెలీదు. ఆ వాళ్ళ అమ్మాయి పేరు
చెప్తాను మాస్టర్, ఒక్క నిమిషం, రెండు నిమిషాలు కూర్చుంటే చెప్తాను.
అలాగే చెప్పండి.
అది
చెప్పండి బాబు, కూర్చోండి.
పూజ్యులు,
దగ్గర తీయండి క్లోజప్.
గౌరవనీయులు, మహాత్మా గాంధీ పార్క్ తాలూకు సభ్యులు, సీనియర్ సిటిజన్స్, వ్యవస్థని సంస్థల్ని మార్చగల శక్తి, యుక్తి, ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు, ఇటువంటి పెద్దల సమక్షంలో, ఇటువంటి పెద్దల ఆశీర్వచనంతో మా చిరంజీవి సౌభాగ్యవతి అయినటువంటి మా పాప ప్రసన్న, ఇప్పుడు ఇవంతి ప్రసన్నని మ్యారేజ్ అయిన కారణంగా వాళ్ళ ఇంటి పేరు మీద తాను ప్రసన్నగా మారింది.
గుడ్.
సరే, ఏదైనప్పటికీ కూడా నా తాలూకు జెనెటిక్స్, మా హెరిడిటీ క్వాలిటీస్, మా ఎన్విరాన్మెంట్ క్వాలిటీస్తో ఈరోజు భగవంతుని ఆశీర్వచనంతో, మీ పెద్దలందరి తాలూకా ఆశీర్వచనంతో నలభై సంవత్సరాల వయసు తన పాప ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నారు. అలాంటి సందర్భాల్లో తను మొట్టమొదటి విక్రమార్కుడిలాగా ఈరోజు ఈ కాంపిటీషన్లో, హెవీ కాంపిటీషన్లో, అందులోని సామాన్యమైన పోటీ కానిటువంటి పరిస్థితుల్లో డైరెక్ట్ పీఈడి బయలాజికల్ సైన్స్ సాధించడం అనేది గర్వకారణం. నాకు జీవితంలో మర్చిపోయిన సంఘటన, తృప్తి ఇచ్చినటువంటి అంశం. ఈ అంశాన్ని బేస్ చేసుకుని నా వెల్ఫేర్ బోర్డు మిత్రులు, శ్రేయోభిలాషులు, వెల్ఫేర్స్ అయినటువంటి మన గాంధీ పార్క్ మెంబర్స్ అందరినీ కూడా పిలిచి వాళ్ళ ఆశీర్వచనాలు మా పాపకు అందించమని చెప్పి ఈ రోజు ఈ చిన్న తేనె విందుని మీకు ఏర్పాటు చేశాం. ఇది తేనె విందే కాదు, ఈ ఆశీర్వచనాలు మా పాప కావాలని కోరుకున్నాను, అభ్యర్థించాను.
పట్టుకోండి.
మీరందరూ ఆశీర్వదించినటువంటి ఈ సందర్భంలో నాకు జీవితంలో ఇంతకన్నా తృప్తి, సంతృప్తి లేదు. ఇంతకన్నా నాకు ఏం కావాల్సింది, ఏం కావాల్సింది కోరుకోలేదు. పిల్లలు హ్యాపీగా ఉన్నారు, నేను హ్యాపీగా ఉన్నాను. మీ అందరి దయ వల్ల ఈరోజు ఏ రకమైన ఇబ్బంది లేకుండా పరిస్థితుల్లో ఈ శుభ సందర్భంలో మా పాపకి ఆశీర్వదించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ ఫ్యూచర్లో కూడా మా అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
చప్పట్ల ద్వారా ఆశీర్వాదం చప్పట్ల ద్వారా ఎందుకంటే పాప ఇక్కడ లేదు కాబట్టి చప్పట్ల ద్వారా తెలియదు.
పాపని అల్లుని రప్పించడం అంటే మంచి పద్ధతి కాబట్టి మనమే
అదే అదే లేదు, మీరు మీకు వస్తే ఆటోమేటిక్.
గాంధీ పార్క్ ద్వారా సమాజానికి సేవా దృక్పథం మహా వ్యక్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇంతమంది సమక్షంలో మా పాప చిరంజీవి సౌభాగ్యవతి ప్రసన్న డైరెక్ట్ బిఈడి రెండు వేల ఇరవై ఐదులో నిన్న కాంపిటేటివ్లో సాధించిన సందర్భంలో మీ అందరి ఆశీర్వచనాలు అందించడానికి చిన్న తేనేటి విందు ఏర్పాటు చేశాను. ఈ తేనేటి విందుని అనే కాకుండా మనలో ఒకడు వాళ్ళ పాప ఉద్యోగం సాధించిందంటే నా తరపున మా పాపకి ఆశీర్వాదం తెలియజేయడానికి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
కుటుంబాలతో ఆ పాపను ఆశీర్వదిస్తున్నాం.
రెండు రెండు ఇంతమంది తాలూకు ఆశీర్వాదాలు తీసుకురావడం మా పాప చేసుకున్న అదృష్టం. రెండో విషయం ఏంటంటే ఇప్పటికి మా పాప నలభై సంవత్సరాలు ఏజ్, తన కూతురే ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఏవీ కాంపిటీషన్లో తను ఈ పోటీ ప్రపంచంలో ధీటుగా తట్టుకుని నిలబడి విజయం సాధించినటువంటి సందర్భంలో మీ అందరి ఆశీర్వచనాలు ఉండబట్టి సాధించింది. అదే నేను గర్వకారణం. మూడో విషయం, ఎప్పుడూ కూడా కల్మషం లేనటువంటి వ్యక్తులు, సమాజానికి అవకాశం ఉన్న వ్యక్తులు, మన తాలూకా సేవా దృక్పథం ముప్పై ఎనిమిది సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్ అయిన వ్యక్తులు, అపారమైన అనుభవం ఉన్న వ్యక్తులు, ఇంత అనుభవం ఉన్నటువంటి శక్తి, యుక్తి, ఆరోగ్య, రీజనింగ్, అనలైటికల్ పవర్, సమాజానికి ఉపయోగపడుతున్న వ్యక్తులుగా ఉండే వాళ్ళందరి మధ్య మా పాపకి ఆశీర్వచనాలు వెళ్తున్నాయి అంటే అది పరమతించిన గర్వంగా నేను భావిస్తున్నాను. మూడోది ఏంటంటే మీ అందరి ఆశీర్వాదాలతో నేను చిన్నప్పుడు అలాగే ఉన్నాను, చదువుకున్నప్పుడు బాగా పర్వాలేదు, ఉద్యోగంలో కూడా రకరకాల ఏదో చేసుకొని చేశారు, రిటైర్ అయిన తర్వాత కూడా చేశాను. మధ్యలో రిటైర్ అయిన తర్వాత మీ అందరి సమక్షంలో నేను ఒకటే ఉండటం అన్నది నా గర్వకారణంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇన్ ఫ్యూచర్లో కూడా నాకు నా కుటుంబానికి మీ అందరూ ఆశీర్వచనాలు అందిస్తారని మరొకసారి ప్రార్థిస్తూ ఈ అవకాశం నాకు
కాన్సన్ట్రేషన్ అంతా.
అనండి.
గారు వస్తున్నారు.
వెళ్ళారండి. ఒకటి ఏపీ, ఒకటి తెలంగాణ. పెద్దాపురం చర్చి.
హాయ్ బాయ్ చెప్పండి, హాయ్ హాయ్ చెప్పండి.
నేను అటు వెళ్ళనా?
మా ఫిజిక్స్ మాస్టారు పురుషోత్తం గారు మా అందరి తరపున బైరాగి మాస్టర్కి కృతజ్ఞతలు తెలపడంతో ఈ వీడియో ముగుస్తుంది.
రిటైర్డ్ ఉపాధ్యాయులు, రాష్ట్ర అవార్డు గ్రహీత వాళ్ళ అమ్మాయి డైరెక్ట్గా స్కూల్ అసిస్టెంట్ సాధించడం అంటే నాకే ఇష్టం. ఎందుకంటే తక్కువ పోస్టులు ఉన్న దగ్గర సాధించడం చాలా గొప్ప విషయం. ఎందుకు అనుకున్నారు, దానిలో మాకు అనుభవాలు ఉన్నాయి కాబట్టి ఆ అమ్మాయిని ఏంటంటే భగవంతుడు తల్లిదండ్రులుగా వీళ్ళ ఆశీర్వచనాలు ఇవన్నీ కూడా పనిచేసి ఆ అమ్మాయి ఏంటంటే సాధించడం అనేది జరిగింది. మనందరికీ కూడా సార్ ఏంటంటే ఆ సంతోషాన్ని పంచుకునడానికి మన ముప్పై నాలుగు మంది సభ్యులను కూడా ఆహ్వానించి మనకి ఈ చిన్న విందుని ఏర్పాటు చేశారు. దానికి కూడా మనందరి సభ్యుల తరఫున సార్కి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
Very good.